హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని ninth class maths new syllabus base చేసుకొని, మరి నైన్త్ క్లాస్ అంటే ఎస్జిటి వారికి అదే విధంగా స్కూల్ అసిస్టెంట్ ఇద్దరికి యూజ్ అవుతుంది. మరి టెన్త్ లెసన్ వచ్చేసరికి హెరాన్ సూత్రము. హెరాన్ సూత్రము ఈ హెరాన్ సూత్రము దేన్ని బేస్ చేసుకొని ఉంది, మరి హెరాన్ సూత్రాన్ని బేస్ చేసుకొని ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. ఆలస్యం చేసుకోవద్దు. ఎవరైనా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని టెట్ తో పాటు మనం డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా షెడ్యూల్ వైజ్ గా daily three or four subjects ను బేస్ చేసుకొని షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, ఇలా మీకు ప్రతిరోజు షెడ్యూల్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి అలా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా నెంబర్ సేవ్ చేసుకోండి. M V R online exams Nandyal classes కూడా ఉంటాయి. Eight three four one nine four nine two seven two. ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. So complete S G T full course అయితే ప్రెసెంట్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంది. ఇన్ కేస్ మీరు ఈ రోజు వాచ్ చేస్తూ ఉంటే వీడియో, నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. సో ఆ బ్యాచ్ యాక్టివేట్ చేస్తాం. మీరు తర్వాత ఎప్పుడైనా కానీ వీడియో చూస్తున్నా కానీ అప్పుడు కూడా బ్యాచ్ అయితే స్టార్ట్ చేసే ఉంటుంది. నా నెంబర్కి మెసేజ్ చేస్తే, నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్పడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే అసలు ఏంటి ఈ హెరాన్ సూత్రము, హెరాన్స్ ఫార్ములా అంటాం. Tenth lesson ninth class base చేసుకొని మనకు త్రిభుజ వైశాల్యము, ఏరియా ఆఫ్ ఏ ట్రయాంగిల్ అంటేనే భూమి ఇచ్చినప్పుడు, I mean base height ఇచ్చినప్పుడు, భూమి భూమి ఎత్తు ఇచ్చినప్పుడు, అంటే బేస్ హైట్ ఇచ్చినప్పుడు మనకు ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ఫార్ములా మనకు తెలుసు. ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ అంటేనే మనకు ఫార్ములా ఏంటి? Half into base into height అంటాం, త్రిభుజ వైశాల్యము అంటాం. ఎత్తు ఇచ్చినప్పుడు త్రిభుజ వైశాల్యము అంటేనే మనకు ఫార్ములా హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు, మనకు తెలిసినటువంటి ఫార్ములా. కానీ ఇక్కడ ఏదైనా ఒక త్రిభుజం తీసుకుంటే ఆ త్రిభుజంలో మనకి మూడు కొలతలు ఉంటాయి, అదే విధంగా మూడు కోణాలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏబిసి అనేది ఒక త్రిభుజం అనుకున్నాము అనుకోండి. ఏబిసి అనేది ఒక త్రిభుజం అనుకుంటే ఏబికి ఎదురుగా ఉండేది ఇక్కడ యాంగిల్ ఏ, బిసికి ఎదురుగా ఉండేది యాంగిల్ ఏ, ఏసీకి ఎదురుగా ఉండేది యాంగిల్ బి, ఏబికి ఎదురుగా ఉండేది యాంగిల్ సి. అంటే ఇక్కడ మూడు కొలతలు ఏబి, బిసి, సిఏ మూడు కొలతలు. అదే విధంగా angle A, angle B, angle C మూడు కోణాలు అయితే ఉంటాయి. ఈ మూడు కోణాలు మొత్తం అనేది ఎన్ని డిగ్రీస్ కి సమానము అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కి సమానము. బట్ ఇక్కడ కాన్సెప్ట్ అవసరం లేదు, బట్ మీకు అర్థం కావాలని చెప్తున్నా. అంటే త్రిభుజంలో మూడు కోణాల మొత్తము అంటేనే మనకు ఎన్ని డిగ్రీస్ కి సమానము అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కి సమానము.
మరి ఇక్కడ త్రిభుజాన్ని బేస్ చేసుకొని మనకు రెండు ఫార్ములాస్ మనం చెప్పుకోవచ్చు. ఒకటి చుట్టుకొలత అంటాం, పెరిమీటర్. రెండు వైశాల్యము అంటాం, ఏరియా. మరి చుట్టు కొలత అంటే ఏంటి? అక్కడ క్వశ్చన్ లో ఉంది చూడండి, చుట్టు కొలత అంటే అర్థం ఏంటి? చుట్టూ మనం ఏం చేయాలి? కొలవాలి. ఇప్పుడు ఏబి, ఏకి ఎదురుగా ఉండేటువంటి లెంత్ స్మాల్ ఏ అనుకుంటున్నా, బికి ఎదురుగా ఉండేటువంటి కొలత స్మాల్ బి అనుకుంటున్నా, సికి ఎదురుగా ఉండేటువంటి కొలత స్మాల్ సి అనుకుంటున్నా. మరి ఇక్కడ ఏబిసి అనేటువంటి ఒక త్రిభుజాన్ని బేస్ చేసుకొని మనం చుట్టుకొలత మనం ఏ విధంగా చెప్తాము? చుట్టు కొలత అంటే చుట్టూ కొలవాలి. ఏ బి సి కొలిస్తే మనకి ఏమొస్తుంది అంటే A plus B plus C, A plus B plus C. దీన్ని మనము ఇంగ్లీష్ లో అయితే పెరిమీటర్ అంటాం. Perimeter of a triangle. Perimeter of a triangle అంటే ఆ త్రిభుజంలో ఇచ్చినటువంటి మూడు కొలతలను కూడగా వచ్చినటువంటి విలువనే మనకి ఏమవుతుంది అంటే ఆ త్రిభుజం యొక్క చుట్టుకొలత అవుతుంది. నెక్స్ట్ వైశాల్యాన్ని బేస్ చేసుకొని చెప్పాము అనుకోండి. వైశాల్యాన్ని బేస్ చేసుకొని చెప్తే ఇందాక చెప్పాను కదా, భూమి ఎత్తు ఇచ్చినప్పుడు ఆ త్రిభుజం యొక్క వైశాల్యము అంటేనే half into base into height అంటాం. అయితే ఆ త్రిభుజంలో మూడు కోణాలు, I mean మూడు కొలతలు అసమానంగా ఉంటే, త్రిభుజంలోని మూడు కొలతలు అసమానంగా ఉంటే అంటే అర్థం ఏంటి? సమానంగా లేకపోతే మూడు కొలతలు వేరువేరుగా ఉంటే దాన్ని మనము విషమ బాహు త్రిభుజం అంటారని మనకు తెలిసిన విషయమే. విషమ బాహు త్రిభుజము అంటే అర్థం ఏంటి? త్రిభుజంలోని మూడు కొలతలు అసమానంగా ఉంటాయి. For example A is equal to seven centimetres, B is equal to ten centimetres, C is equal to twelve centimetres. అంటే ఇక్కడ మూడు కొలతలు వేరువేరుగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ కొలతలను బేస్ చేసుకుని ఏర్పరిచేటువంటి త్రిభుజం మనకి ఏమవుతుంది అంటే విషమ బాహు త్రిభుజం అవుతుంది. మరి ఈ విషమ బాహు త్రిభుజాన్ని బేస్ చేసుకొని మరి త్రిభుజ వైశాల్యము అంటేనే మనకు formula square root of S into S minus A into S minus B into S minus C. ఇక్కడ ఎస్ అంటే అర్థం ఏంటి అంటే సెమీ పెరిమీటర్. సెమీ పెరిమీటర్ అంటే అర్థం ఏంటి? చుట్టు కొలతలో సగం. చుట్టు కొలతలో సగం అంటే అర్థం ఏంటి? ఇది చుట్టుకొలత. చుట్టుకొలతలో సగం అయితే ఏమవుతుంది? A plus B plus C by two. Highlight చేసుకోండి. వైశాల్యము అంటే విషమబాహు త్రిభుజము. త్రిభుజంలోని మూడు కొలతలు అసమానంగా ఉంటే అది విషమబాహు త్రిభుజము. మరి ఆ త్రిభుజం యొక్క వైశాల్యము అంటేనే మనకు formula square root of S into S minus A into S minus B into S minus C. ఇక్కడ ఎస్ అంటే అర్థం ఏంటి అంటే సెమీ పెరిమీటర్. అంటే అర్థం ఏంటి? చుట్టుకొలతలో సగము, A plus B plus C by two. మరి ఈ ఫార్ములానే మనం ఏమంటాము అంటే ఈ ఫార్ములానే మనం ఏమంటాము అంటే హెరాన్స్ సూత్రము, హెరాన్స్ ఫార్ములా.
దీన్ని మనం ఏమంటాము? Heron's formula. ఈ హెరాన్ ఇంప్లిమెంట్ చేసినటువంటి ఈ ఫార్ములాని మనము హీరో ఫార్ములా అని కూడా చెప్తాం. ఏ ఫార్ములా చెప్తాము? Hero formula. ఇది కూడా మనము హైలైట్ చేసుకోవాలి. మరి హీరో ఫార్ములా అంటేనే హీరో ఫార్ములా అంటేనే ఎవరి ఫార్ములాగా చెప్తాము అంటే హెరాన్స్ ఫార్ములాని మనము హీరో ఫార్ములాగా చెప్తాము. ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సినటువంటి ఒకే ఒక ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే హెరాన్స్ సూత్రము. హెరాన్స్ ఫార్ములా అంటేనే మనకు square root of S into S minus A into S minus B into S minus C. ఇక్కడ ఎస్ అంటే అర్థం ఏంటి అంటే A plus B plus C by two. అక్కడ A plus B, A comma B comma సిలు మనకి ఏమవుతాయంటే ఆ త్రిభుజంలో ఉండేటువంటి మూడు కొలతల విలువలు. మరి వీటిని బేస్ చేసుకొని ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మరి ఈ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని బాగా మీకు క్యాలిక్యులేషన్స్ పర్ఫెక్ట్ గా వస్తే చాలా ఈజీగా ఆన్సర్స్ అయితే చేయవచ్చు. మరి క్వశ్చన్ చూస్తే త్రిభుజంలోని మూడు భుజాలు వరుసగా నలభై సెంటీమీటర్లు, ఇరవై నాలుగు సారీ నలభై మీటర్లు, ఇరవై నాలుగు మీటర్లు, ముప్పై రెండు మీటర్లు అయితే ఆ త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అని ఇచ్చాడు. అంటే త్రిభుజం యొక్క మూడు కొలతలు ఇచ్చాడు. ఇక్కడ డయాగ్రామ్ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అవన్నీ అవసరం లేదు. త్రిభుజం యొక్క మూడు కొలతలు ఇచ్చాడు కాబట్టి ఆ త్రిభుజం యొక్క వైశాల్యము అంటేనే మనకు ఫార్ములా ఏమవుతుంది? Square root of S into S minus A into S minus B into S minus C. ఇక్కడ క్యాలిక్యులేషన్స్ మీరు ప్రతి స్టెప్ వేసుకుంటూ వచ్చి సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. సో అందుకే మీకు క్యాలిక్యులేషన్స్ క్షుణ్ణంగా వస్తే మీరు ఆన్సర్స్ ఈజీగా చేయవచ్చు. ఒక్కసారి మీరు ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే ఎస్ అంటే ఏంటి ఇక్కడ? సెమీ పెరిమీటర్ అంటే త్రిభుజం యొక్క చుట్టుకొలతలో సగము అని చెప్పాను. చుట్టుకొలత అంటే అర్థం ఏంటి? ఆ మూడు కొలతలను మనం ఏం చేయాలి? సమ్ చేయాలి. అంటే దీన్ని బేస్ చేసుకొని ఎస్ is equal ఏమవుతుంది? Forty plus twenty four plus thirty two by two, thirty two by two. So దీన్ని మీరు సింప్లిఫై చేసామనుకోండి, ఇక్కడ ఈ స్టెప్ కూడా అవసరం లేదు, మీరు క్యాలిక్యులేషన్స్ కొంచెం ఫాస్ట్ గా చేయండి. Forty plus twenty four sixty four, sixty four ఒక థర్టీ టూ ఎంత? Ninety six. Ninety six లో హాఫ్ టూ ఫోర్ జా ఎయిట్, టూ ఎయిట్ జా, that is ఎంత వస్తుంది? Forty eight. అంటే మనకి ఇక్కడ ఓవరాల్ గా ఎస్ is equal to మనకి ఏమవుతుంది అంటే ఫార్టీ ఎయిట్ యూనిట్స్ మీటర్స్ కాబట్టి మీటర్స్. అంటే ఇక్కడ ఎస్ సెమీ పెరిమీటర్ మనకి ఏమవుతుంది? Forty eight meters. So simplification square root of S అంటే ఎంత? Forty eight. S minus A forty eight minus forty, ఇంకా డైరెక్ట్ చేస్తున్నా. ఫార్టీ ఎయిట్ మైనస్ ఫార్టీ ఎంత? Eight. Forty eight S minus B forty eight minus twenty four, forty eight లో నుంచి ట్వంటీ ఫోర్ తీసేసామనుకోండి ఎంత వస్తుంది? ట్వంటీ ఫోర్ వచ్చేస్తుంది. S minus C forty eight లో నుంచి థర్టీ టూ తీసేసామనుకోండి మనకి ఎంత వచ్చేస్తుంది? సిక్స్టీన్ వచ్చేస్తుంది. మరి ఇప్పుడు ఇవన్నీ మల్టిప్లై చేసి దానికి స్క్వేర్ రూట్ క్యాలిక్యులేట్ చేయాలంటే అంత అవసరం లేదు. స్క్వేర్ రూట్ అంటేనే మనకు తెలిసిందేంటి? స్క్వేర్ రూట్ ఆఫ్ సిక్స్టీన్ ఎంత? స్క్వేర్ రూట్ ఆఫ్ సిక్స్టీన్ ఎంత? ఫోర్. మనం ఈజీగా చెప్తున్నాము. ఎలా చెప్పగలుగుతున్నాము? సిక్స్టీన్ మనం ఏం రాసుకోవచ్చు? Four into four.
ఫోర్ ఇంటూ ఫోర్ అంటే టూ టైమ్స్ రావాలి. స్క్వేర్ అంటే మనకు టూ టైమ్స్ ఉండాలి. అప్పుడు దీన్ని ఫోర్ స్క్వేర్ గా రాసుకోవచ్చు. ఆ స్క్వేర్ కి రూట్ కి క్యాన్సిల్ అయితే మనకి ఏమొస్తుందంటే ఫోర్ వచ్చేస్తుంది. అంటే ఒక నెంబర్ ను రెండు సార్లుగా రాసుకుంటే ఆ స్క్వేర్ రూట్ మనకు అదేమవుతుంది అంటే ఆ నెంబర్ వచ్చేస్తుంది. అంటే దీన్ని మనం ఏం రాసుకుంటాము? Four square square root. అప్పుడు స్క్వేర్ కి రూట్ కి ఏమవుతుంది? క్యాన్సిల్. అంటే ఇప్పుడు మనకి ఆన్సర్ ఏమవుతుంది? ఫోర్ వచ్చేస్తుంది. అంటే సిక్స్టీన్ మనము ఫోర్ ఇంటూ ఫోర్ గా రాసుకుంటాం కాబట్టి so square root of sixteen మనకి ఏమవుతుంది అంటే ఫోర్ వచ్చేస్తుంది. అంటే డబల్ టూ, అదే ఒకే నెంబర్ ని రెండు రాసుకునే అంటే స్క్వేర్ గా రాసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిలో అలా పాసిబిలిటీ ఉందేమో చెక్ చేద్దాం. సిక్స్టీన్ కి ఆల్రెడీ ఉంది, ఏంటి? ఫోర్ స్క్వేర్ గా ఉంది. ఫోర్ స్క్వేర్ గా ఉంది కాబట్టి ఇంకా సిక్స్టీన్ అవసరం లేదు. నెక్స్ట్ ఎయిట్ ఉంది. ఇక్కడ ఎయిట్ త్రీ ట్వంటీ ఫోర్ రాసుకోవచ్చా? రాసుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక త్రీ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ దీన్ని స్క్వేర్ రూట్ గా పదహారు నాలుగు పదహారు మూడు నలభై ఎనిమిది, పదహారు మూడు నలభై ఎనిమిది అంటే సిక్స్టీన్ ఇంటూ త్రీ గా రాసుకోవచ్చు. పదహారు మూడు నలభై ఎనిమిది, ఎనిమిది అలాగే రాసుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ ను ఎయిట్ ఇంటూ త్రీ గా రాసుకోవచ్చు. సిక్స్టీన్ అలాగే ఉంచుకోండి. ఇప్పుడు మీకు టూ టర్మ్స్ గా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే sixteen square root of sixteen ఎంత? ఫోర్, మనకు తెలిసినటువంటి విషయమే. నెక్స్ట్ త్రీ త్రీ టూ టైమ్స్ ఉంది కాబట్టి త్రీ స్క్వేర్ అంటే త్రీ స్క్వేర్ కి స్క్వేర్ కి రూట్ క్యాన్సిల్ అయిపోతే ఒక త్రీ వచ్చేస్తుంది. Next eight square, eight two times ఉంది కాబట్టి ఎయిట్ స్క్వేర్, స్క్వేర్ కి రూట్ క్యాన్సిల్ అయిపోతే ఒక ఎయిట్ వచ్చేస్తుంది. Square root of sixteen four square కాబట్టి మనకి ఏమొస్తుంది? ఫోర్ వస్తుంది. అంటే టూ టైమ్స్ కి రాసుకోవడమే. ఇక్కడ సిక్స్టీన్ కి ఫోర్ ఎగ్జాక్ట్ గా ఉంది. త్రీలు టూ టైమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక త్రీ రాసుకోండి స్క్వేర్ రూట్ కాబట్టి. ఎయిట్ లు టూ టైమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక ఎయిట్ రాసుకుంటే సరిపోతుంది. స్క్వేర్ రూట్ ఆఫ్ సిక్స్టీన్ ఎంత? ఫోర్. ఇప్పుడు వీటి యొక్క మల్టిప్లికేషన్ మనకి ఆన్సర్ క్లియర్ వచ్చేస్తుంది. నాలుగు మూడు పన్నెండు, పన్నెండు నాలుగులు నలభై ఎనిమిది, నలభై ఎనిమిది ఇంటూ ఎనిమిది, ఎనిమిది ఎనిమిదిలు అరవై నాలుగు, ఎనిమిది నాలుగులు ముప్పై రెండు, ఒక ఆరు ముప్పై ఎనిమిది. అంటే ఓవరాల్ గా three eighty four units meters కాబట్టి మీటర్స్ వైశాల్యం పరంగా కాబట్టి మనకి ఏమవుతుంది? మీటర్ స్క్వేర్. అంటే సింప్లీ స్క్వేర్ మీటర్స్. అంటే ఈ త్రిభుజం ఇచ్చిన కొలతలను బేస్ చేసుకొని త్రిభుజం యొక్క వైశాల్యం మనకి ఏమవుతుంది అంటే three hundred and eighty four meter square. Calculation కొంచెం లెంత్గా అనిపిస్తుంది, బట్ మీరు బాగా ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఆన్సర్ అయితే చెప్పేయచ్చు. ఓకేనా? ఇక్కడ ఇంకొక మెథడ్ చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఏదైనా అంటే ఇచ్చిన కొలతలను బేస్ చేసుకొని, బట్ కొంచెం కన్ఫ్యూజ్, ఇదే ఫాలో అవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ త్రీ ఫైవ్ ఫోర్ ఇలా ఇచ్చాడు అనుకోండి, త్రీ ఫోర్ ఫైవ్ ఇచ్చాడు అనుకోండి, త్రీ ఫోర్ ఫైవ్ ఇచ్చాడు అనుకుంటే ఇప్పుడు ఈ కొలతలను బేస్ చేసుకొని చూడండి. పెద్ద కొలతను మనం బేస్ చేసుకొని five square is equal to three square plus four square గా రాసుకోవచ్చా? ఫైవ్ స్క్వేర్ అంటే ఎంత? Twenty five. Three square అంటే నైన్, ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్, సిక్స్టీన్ ప్లస్ నైన్ ఎంత? Twenty five. అంటే ట్వంటీ ఫైవ్ is equal to ఏమవుతుంది? ట్వంటీ ఫైవ్ అవుతుంది. అప్పుడు ఈ ఫైవ్ మనకి ఏమవుతుంది అంటే కర్ణం అవుతుంది. కర్ణం అవుతుంది అంటే అక్కడ ఏ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది అంటే అది లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. ఇది ఫైవ్, ఇది త్రీ, ఇది ఫోర్. అప్పుడు ఈ మూడు కొలతలు మనం ఏమంటాము అంటే త్రికాలు అంటాం, ట్రిప్లెట్స్ అంటాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు, ఈ క్రింది వానిలో ఈ క్రింది వానిలో త్రికము కానిది గుర్తించండి అంటాడు. త్రికము కానిది గుర్తించండి అంటే పెద్ద కొలత ఏదైతే ఉంటుందో దాని యొక్క వర్గం అనేది మిగిలిన రెండు కొలతల యొక్క వర్గాల మొత్తానికి ఏం కావాలి? సమానం కావాలి. ఇలా ఏర్పరిస్తే అది ఏ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది అంటే లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. ఏ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది? లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. కావాలంటే మీరు ఇది ఒక్కసారి ఈ కొలతను బేస్ చేసుకొని కూడా మీరు ఒక్కసారి చెక్ చేయండి. ఫార్టీ స్క్వేర్ గ్రేటర్ నెంబర్ ఇదే కదా, forty square is equal to twenty four square plus thirty two square కి ఈక్వల్ అయింది అనుకోండి. ఈ కొలతలు చే ఏర్పరిచే త్రిభుజం ఏంటి అంటే లంబకోణ త్రిభుజము. ఏ త్రిభుజము? లంబకోణ త్రిభుజము. మరి లంబకోణ త్రిభుజము అనుకోండి, మనం సింపుల్ గా త్రిభుజం యొక్క వైశాల్యం ఏం చెప్పొచ్చు? హాఫ్ ఇంటూ బేస్ అంటే భూమి, ఫోర్ ఇంటూ హైట్ ఎంత? త్రీ. టూ వన్ జా టూ టూ జా త్రీ టూ జా సిక్స్. కావాలంటే వీటిని బేస్ చేసుకొని ఈ ఫార్ములా అప్లై చేయండి, మీకు ఆన్సర్ కూడా ఏమొస్తుందంటే సిక్స్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా కూడా అంటే ఇది మనకు తెలిస్తేనే, అంటే అవి త్రికాల కాదని మనకు తెలిస్తేనే చేయొచ్చు, మనకు అంత టైం వేస్ట్ కాబట్టి డైరెక్ట్ గానే మీరు ఫాలో అవ్వండి. బట్ ఏ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది అంటే మాత్రము త్రికము. త్రికాలు ఏర్పరిస్తే లంబకోణ త్రిభుజము, రెండు భుజాలు సమానంగా ఉండి ఒకటి వేరుగా ఉంటే సమద్విబాహు త్రిభుజము, త్రికాలను ఏర్పరుస్తూ ఏర్పరుస్తూ రెండు సమానంగా ఉన్నాయనుకోండి లంబకోణ సమద్విబాహు త్రిభుజం అవుతుంది. మూడు వేరువేరుగా ఉన్నాయనుకోండి విషమబాహు త్రిభుజం అవుతుంది. మూడు కొలతలు సమానంగా ఉన్నాయనుకోండి సమబాహు త్రిభుజం అవుతుంది. సో ఇలా మీరు ఈజీగా చెప్పేయచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు భుజాలు ఎయిట్ సెంటీమీటర్స్ లెవెన్ సెంటీమీటర్స్ మరియు చుట్టుకొలత ముప్పై రెండు సెంటీమీటర్లు అయితే ఆ త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత? ఇదే క్వశ్చన్ ఇంకో విధంగా కూడా అడగచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒకటి ఎంత ఇచ్చాడు? ఎయిట్ సెంటీమీటర్స్, ఇంకోటి ఎంత ఇచ్చాడు? లెవెన్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. బట్ ఇక్కడ ఇంకో కొలత ఇవ్వలేదు చూడండి, మనకు ఇంకో కొలత ఇవ్వలేదు, బట్ చుట్టుకొలత ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? థర్టీ టూ ఇచ్చాడు. అంటే దీన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇంకో విధంగా అడగాలి అనుకుంటే ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు ఎనిమిది సెంటీమీటర్లు పదకొండు సెంటీమీటర్లు మరియు చుట్టుకొలత ముప్పై రెండు సెంటీమీటర్లు అయితే ఆ త్రిభుజం యొక్క మూడవ కొలత ఎంత అంటాడు. ఆ త్రిభుజం యొక్క మూడవ కొలత ఎంత? మరి మూడవ కొలత ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? చుట్టు కొలత అంటే అర్థం ఏంటి? మొత్తం కూడాలి కదా, మొత్తం కూడాలి. చుట్టు కొలత అంటే ఎయిట్ ప్లస్ లెవెన్ ఎంత? Nineteen plus x, nineteen plus x is equal ఎంత? థర్టీ టూ. ఆల్రెడీ చుట్టుకొలత ఇచ్చాడు కాబట్టి అప్పుడు ఎక్స్ is equal ఏమవుతుంది? ఈ ప్లస్ ఈ సైడ్ వస్తే ఏమవుతుంది? మైనస్ అవుతుంది. కాబట్టి థర్టీ టూలో నుంచి ఏం తీసేయాలి? నైన్టీన్ తీసేయాలి. అప్పుడు మనకి ఏమొస్తుంది? థర్టీన్. అంటే మూడో కొలత మనకి ఏమవుతుంది? థర్టీన్ యూనిట్స్ సెంటీమీటర్స్ కాబట్టి సెంటీమీటర్స్. అంటే ఇక్కడ ఓవరాల్ గా చుట్టుకొలత థర్టీ టూ ఇచ్చాడు. రెండు కొలతలు ఇచ్చినప్పుడు మూడవ కొలత ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే చుట్టుకొలత అంటేనే ఈ మూడు కొలతల యొక్క మొత్తం కాబట్టి మొత్తం చేశాను. బట్ ఇక్కడ నైన్టీన్ ప్లస్ ఎక్స్ అంటే మూడో కొలతని ఎక్స్ అనుకున్నా, బట్ ఎక్స్ ఎలా వస్తుంది? ఈ రెండు కొలతల మొత్తం మనకి ఈ సైడ్ వచ్చింది అనుకోండి, ప్లస్ మైనస్ అవుతుంది కాబట్టి సబ్ట్రాక్ట్ చేస్తే మూడవ కొలత ఎంత? Thirteen centimetres. ఇప్పుడు మూడు కొలతలు తెలుసు, ఎయిట్ సెంటీమీటర్స్ ఒకటి, లెవెన్ సెంటీమీటర్స్ ఒకటి, థర్టీన్ సెంటీమీటర్స్ ఒకటి. ఇంకా త్రిభుజ వైశాల్యము అంటే ఫార్ములా ఏంటి? Square root of S into S minus A into S minus B into S minus C. But S అంటే ఏంటి? చుట్టుకొలతలో సగం. ఆల్రెడీ చుట్టుకొలత తెలుసు మనకు. చుట్టుకొలత ఎంత? Thirty two. Thirty టూలో సగం ఎంత? సిక్స్టీన్. అంటే ఎస్ ఎంత? సిక్స్టీన్ మనకు తెలిసింది. Next S minus A, S minus A అంటే ఏదో కొలత, ఇది ఏ అనుకోండి, బి అనుకోండి, సి అనుకోండి. థర్టీ టూ, ఇక్కడ ఎస్ అంటే సిక్స్టీన్ కదా, సిక్స్టీన్ నుంచి ఎయిట్ తీసేస్తే S minus A eight, S minus B sixteen minus eleven five. Next S minus C, C ఎంత ఇక్కడ ఎక్స్ అంటే థర్టీన్ కాబట్టి సిక్స్టీన్ మైనస్ థర్టీన్ ఎంత? త్రీ. అంటే ఇక్కడ ఓవరాల్ గా S into S minus A, S minus B, S minus C. So simple formula. ఇప్పుడు మనము త్రీ వీటిని ఏది త్రీ ఇంటూ సంథింగ్ రాయలేము, ఫైవ్ ఏది మనము ఫైవ్ ఇంటూ సంథింగ్ రాయలేము. బట్ ఇక్కడ సిక్స్టీన్ ఉంది, ఇక్కడ ఎయిట్ ఉంది. ఎయిట్ టూ జే సిక్స్టీన్ రాయొచ్చు కదా, రాయొచ్చు కాబట్టి ఎయిట్ ఇంటూ టూ, లేదా సిక్స్టీన్ కి మనకి ఎగ్జాక్ట్ గా తెలుసు ఫోర్ స్క్వేర్, అలాగే వేసుకున్నా పర్లేదు, బట్ ఆన్సర్ మాత్రం చేంజ్ కాదు. ఎయిట్ టూ జే సిక్స్టీన్, ఎయిట్ ఫైవ్ త్రీ. ఇప్పుడు మనకు ఓవరాల్ గా చూడండి, ఎయిట్ లో టూ టైమ్స్ వచ్చాయి కదా, ఎయిట్ టూ టైమ్స్ వచ్చాయి కాబట్టి ఒక ఎయిట్, ఎందుకంటే ఎయిట్ స్క్వేర్ కాబట్టి. ఇంకా మిగిలినవి ఏంటి? టూ ఫైవ్ జా టెన్, టెన్ త్రీ జా థర్టీ. అంటే ఎగ్జాక్ట్ మనకు లేవు కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? Eight root thirty is the correct answer. Units centimetres కాబట్టి వైశాల్యము అంటున్నాం కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్, స్క్వేర్ సెంటీమీటర్స్ కు మనం ఇక్కడ చెప్తాము. బట్ ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు. లేదా ఇక్కడ చూడండి, సిక్స్టీన్ అంటే ఎంత? ఫోర్. సిక్స్టీన్ అంటే ఫోర్. ఎయిట్ నేమ్ రాసుకోవచ్చు మనము, ఫోర్ టూ జా రాసుకోవచ్చు. ఎయిట్ నేమ్ రాసుకోవచ్చు ఫోర్ టూ జా. బట్ ఫోర్ అంటే ఎంత మళ్ళా? టూ, ఇంకో టూ ఉంటుంది. టూ ఫైవ్ జా టెన్, టెన్ త్రీ జా థర్టీ, ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ రూట్ థర్టీ. మీరు ఎలా చేసినా ఆన్సర్ మాత్రము మారదు. So second question answer eight root thirty. Next, ఒక త్రిభుజాకార స్థలం యొక్క భుజాల నిష్పత్తి. ఇక్కడ చూడండి, మూడు కొలతలు ఇచ్చినప్పుడు చెప్పాను, రెండు ఇచ్చి చుట్టుకొలత ఇచ్చినప్పుడు చెప్పాను, ఇక్కడ నిష్పత్తి పరంగా చెప్పాను. అంటే ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క మోడల్ రూపంలో ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నా. ఇక్కడ నిష్పత్తి పరంగా ఇచ్చాడు, చుట్టుకొలత ఇచ్చాడు. ఇదే క్వశ్చన్ ఇంకో విధంగా అడగచ్చు. త్రిభుజం యొక్క మూడు కోణాలు మూడు కోణాలు three is to five is to six నిష్పత్తిలో ఉంటే పెద్ద కోణం ఎంత లేదా చిన్న కోణం ఎంత, అలా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగచ్చు. అంటే ఇక్కడ ఆ మొత్తాన్ని త్రిభుజంలోని కోణాల మొత్తాన్ని బేస్ చేసుకుని అక్కడ చెప్తాము. ఇక్కడ భుజాల మొత్తము అంటే ఏంటి? చుట్టుకొలత. అంటే ఇక్కడ చుట్టుకొలతను బేస్ చేసుకుని మనం ఏ విధంగా అయితే చెప్తామో, కోణాల పరంగా అయితే వన్ ఎయిటీ డిగ్రీస్ ని బేస్ చేసుకుని చెప్పాలి. త్రిభుజంలోని కోణాల మొత్తము అంటే వన్ ఎయిటీ డిగ్రీస్. మూడు కోణాలను కలిపాము అనుకోండి, ఎన్ని డిగ్రీస్ రావాలి? వన్ ఎయిటీ డిగ్రీస్ రావాలి. కాబట్టి కోణాల పరంగా ఇస్తే రేషియో పరంగా వన్ ఎయిటీ డిగ్రీస్ తో క్యాలిక్యులేట్ చేయాలి. అదే చుట్టుకొలత పరంగా చెప్పామనుకోండి, అది భుజ కొలతల పరంగా చెప్పాము అనుకోండి, నిష్పత్తి ఇచ్చినప్పుడు చుట్టుకొలత పరంగా చెప్పాలి. ఇప్పుడు చూడండి, మూడు భుజాల్లో ఫస్ట్ భుజం ఏమవుతుంది?
ఫస్ట్ వన్ అంటే మొదటి కొలత ఏమవుతుంది? ఏ నిష్పత్తిలో ఉన్నాయి? Three is to five is to seven అంటే మొదటిది ఎంత? Three. Three by three by మూడు భుజాలు మొత్తం ఎంత? Seven plus three ten, ten plus five ఎంత? ఫిఫ్టీన్. అంటే అర్థం ఏంటి? మొత్తము పదహైదు భాగాలలో మొదటి కొలత మూడు భాగాలు ఉంది అని మీనింగ్ అర్థమైందా? Three is to five is to seven అంటే ఫస్ట్ కొలత త్రీ కాబట్టి త్రీ బై మూడు మొత్తం ఎంత? ఈ మూడు భుజాల మొత్తం ఎంత రేషియో పరంగా? ఎయిట్ ప్లస్ సెవెన్ ఫిఫ్టీన్ కాబట్టి ఇది డినామినేటర్ లో అంటే మొత్తము పదహైదు భాగాలలో మూడు భాగాలు అనేది ఫస్ట్ కొలత. అదే రెండోది క్యాలిక్యులేట్ చేయాలనుకోండి ఎంత? ఫైవ్ బై ఫిఫ్టీన్ అంటే మొత్తం పదహైదు భాగాలలో ఐదు భాగాలు. అదే మూడోది క్యాలిక్యులేట్ చేయాలి అనుకోండి మొత్తం పదహైదు భాగాలలో ఏడు భాగాలు. క్లియర్ అని మీకు అర్థమైంటుంది. మొత్తం పదహైదు భాగాల్లో మూడు భాగాలు ఫస్ట్ కొలత, పదహైదు భాగాల్లో ఐదు భాగాలు రెండవ కొలత, పదహైదు భాగాల్లో ఏడు భాగాలు మూడో కొలత. మరి దేన్ని బేస్ చేసుకొని మొత్తము అంటున్నాము? మొత్తము అంటే చుట్టుకొలత కాబట్టి into three hundred into three hundred into three hundred simplify చేసామనుకోండి కొలతలు వచ్చేస్తాయి. ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ ట్వంటీ జా ట్వంటీ త్రీ జా సిక్స్టీ. ఇక్కడ మీటర్స్ లో ఇచ్చాడు కాబట్టి ఫస్ట్ కొలత ఎంత? Sixty metres. రెండవది ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ టూ జా థర్టీ జీరో, ట్వంటీ ఫైవ్ జా హండ్రెడ్. రెండవ కొలత ఎంత? Hundred metres. Next మూడవది ఫిఫ్టీన్ వన్ జా ఫిఫ్టీన్ వన్ జా సెవెన్ టూ జా ఫోర్టీన్ అంటే మూడవ కొలత ఎంత? One forty metres. ఇప్పుడు ఈ మూడు యాడ్ చేయండి, వన్ ఫార్టీ ఒక sixty two hundred two hundred plus hundred ఎంత? Three hundred metres. సరిపోయింది కదా. చుట్టుకొలత అంటే మూడు కూడాలి కదా, సరిపోయింది. అంటే చుట్టుకొలతను బేస్ చేసుకొని ఇక్కడ రేషియో పరంగా ఇచ్చినప్పుడు ఆ మూడు కొలతలు ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి ఇక్కడ క్లియర్ గా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఏం క్యాలిక్యులేట్ చేయమన్నాడు? దాని వైశాల్యం ఎంత? వైశాల్యము అంటే తెలుసు కదా మీకు, square root of square root of S into S minus A into S minus B into S minus C. S అంటే ఏంటి? చుట్టుకొలతలో సగము. చుట్టుకొలత అంటే త్రీ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ సగం ఎంత? One fifty. One fifty S అంటే S minus A one fifty minus sixty ninety, one fifty minus hundred fifty, one fifty minus one forty ఎంత? టెన్. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని క్యాలిక్యులేట్ చేయొచ్చు, సింపుల్ గా క్యాలిక్యులేట్ చేయొచ్చు అండి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు సున్నాలు ఉన్నాయి. నాలుగు సున్నాలు మనం సపరేట్ సపరేట్ గా రాసుకుంటే one two three four zeros అంటే మనము హండ్రెడ్ స్క్వేర్ గా రాసుకోవచ్చా? హండ్రెడ్ స్క్వేర్ గా రాసుకోవచ్చు. రూట్ ఉంది కాబట్టి రూట్, స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోతే హండ్రెడ్ వచ్చేస్తుంది. అంటే రెండు సున్నాలకు ఒక సున్నా, ఇంకొక రెండు సున్నాలకు ఒక సున్నా, అక్కడికి సరిపోయింది. ఓకేనా? అంటే ఓవరాల్ మనం ఏం చెప్తున్నాము? Hundred hundred into into square root of ఇంకేం మిగిలినాయి? ఫిఫ్టీన్ నైన్ ఫైవ్. ఇంకా వన్ రాసుకున్నా ఒకటే, రాసుకోకపోయినా ఒకటే. నైన్ కు మళ్ళీ చెప్పొచ్చు, ఏమని చెప్పొచ్చు? నైన్ కి ఏం చెప్పొచ్చు? త్రీ చెప్పొచ్చు. అంటే hundred into three, hundred into three nine అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ మనం ఏం రాసుకోవచ్చు?
ఫైవ్ త్రీ గా రాసుకోవచ్చు, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్. మరి ఇక్కడ ఒక ఫైవ్ ఉంది, ఇక్కడ ఒక ఫైవ్ ఉంది కాబట్టి ఒక ఫైవ్ గా రాసుకోవచ్చు. ఇంకా మిగిలింది ఏంటి? త్రీ. దానికి పేరు లేదు కాబట్టి రూట్ త్రీ. రూట్ త్రీ అంటే ఓవరాల్ గా ఐదు మూడు పదహైదు, పదహైదు ఇంటూ వంద ఎంత? పదహైదు వందలు రూట్ త్రీ. అంటే ఆన్సర్ మనకి ఏమవుతుంది? Fifteen hundred and root three units meters లో ఉంది కాబట్టి మీటర్ స్క్వేర్, మీటర్ స్క్వేర్. మీరే క్యాలిక్యులేషన్ చేయాలి. సో ఒక ప్రాబ్లం చెప్పాను, రెండో ప్రాబ్లం కూడా చెప్పాను. కొలతలు ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ గా మీరు మూడోది మీరు ఓన్ గా ట్రై చేశారనుకోండి, మీకు ప్రాసెస్ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నెక్స్ట్ నాలుగోది మెథడ్ చూడండి. సమద్విబాహు త్రిభుజం యొక్క చుట్టుకొలత మరియు సమాన భుజాలు ఒక్కొక్కటి ట్వెల్వ్ సెంటీమీటర్స్. ఇది సమద్విబాహు త్రిభుజం అనుకుంటే సమద్విబాహు అంటే అర్థం ఏంటి? ఏవైనా రెండు భుజాలు సమానము, రెండు భుజాలు సమానము, ఈ రెండు భుజాలు సమానం అనుకున్నాము అనుకోండి. ఆ సమాన భుజాలు ఒక్కోటి ఎంత? ట్వెల్వ్ సెంటీమీటర్స్. ఇది ట్వెల్వ్ సెంటీమీటర్స్, ఇది ట్వెల్వ్ సెంటీమీటర్స్. ఇంకేమి ఇచ్చాడు? చుట్టుకొలత ఇచ్చాడు. చుట్టుకొలత ఎంత ఇచ్చాడు? థర్టీ సెంటీమీటర్స్ ఇచ్చాడు. అప్పుడు మూడో కొలత కనుక్కోవచ్చా? ఎస్, కనుక్కోవచ్చు. ఈ కాన్సెప్ట్ ను బేస్ చేసుకొని ఈ రెండు కొలతలు మొత్తం ఎంత? ట్వెల్వ్ ట్వెల్వ్ ఎంత? Twenty four. ఆ ప్లస్ ట్వంటీ ఫోర్ ఈ సైడ్ వస్తే ఏమవుతుంది? Minus twenty four. థర్టీలో నుంచి ట్వంటీ ఫోర్ తీసేస్తే మనకి ఎంత వస్తుంది? సిక్స్ వచ్చేస్తుంది. అంటే ఓవరాల్ గా మూడోది మనకి ఏమవుతుంది? Six centimetres. Twelve twelve twenty four, twenty four ఒక సిక్స్ ఎంత? థర్టీ. సరిపోయింది. కాబట్టి ఆ త్రిభుజం యొక్క కొలతలు ఏంటి? Twelve twelve six. ఈజీగా చెప్పేయచ్చు. Square root of S into S minus A into S minus B into S minus C. అక్కడ ఎస్ అంటే సెమీ పెరిమీటర్ కాబట్టి చుట్టుకొలతలో సగము. చుట్టుకొలత ఎంత? థర్టీ. థర్టీలో సగం ఎంత? Fifteen. S into S minus A fifteen minus three, fifteen minus twelve three. Again fifteen minus twelve three, fifteen minus six ఎంత? నైన్. సింప్లిఫై చేయండి. నైన్కి ఎగ్జాక్ట్ తెలుసు మనకు ఎంత? త్రీ ఇంటూ రెండు త్రీలు ఉన్నాయి కాబట్టి మనం ఏం రాసుకోవచ్చు? ఒక త్రీ రాసుకోవచ్చు. స్క్వేర్ రూట్ ఆఫ్ ఫిఫ్టీన్ కి ఏమైనా ఉందా? ఫిఫ్టీన్ కి ఏం లేదు కాబట్టి square root of fifteen, three three జా nine. So answer nine root fifteen, nine root fifteen. So units మనకు సెంటీమీటర్స్ లో ఉంది కాబట్టి వైశాల్యము అంటున్నాం కాబట్టి మనకు ఆన్సర్ ఏమవుతుంది? Centimetre square. ఈ విధంగా క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి.